నమస్కారం, ఐఎన్బి న్యూస్కి స్వాగతం. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా ఓ యువకుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఈవీఎంలో రికార్డైన దృశ్యాలను వాట్సాప్లో స్టేటస్గా పెట్టుకోగా సోషల్ మీడియాలో హల్చల్ చేసిన సంఘటన మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం వేముల తండాలో చోటు చేసుకుంది. తండాకు చెందిన బానోత్ బాలకృష్ణ అనే వ్యక్తి 160 పోలింగ్ బూత్లో తన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ ఓటు వేసి ఈవీఎంలో రికార్డైన దృశ్యాలను ఫోటో తీసి స్టేటస్గా పెట్టుకోవడంతో తండాలోని కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుని ఘర్షణతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ సమాచారం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని ఈ విషయంపై విచారణ చేసి నమోదు చేస్తామని హామీ ఇచ్చి ఇరు వర్గాలను శాంతింపజేశారు. ఓటు వేసిన దృశ్యాలను ఫోటో తీసి స్టేటస్గా పెట్టుకున్న బాలకృష్ణ ప్రవర్తించిన తీరు సరికాదని అతనిపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ శ్రేణులు డిమాండ్ చేశారు.
మన జెండా ఈ దేశానికి అండ. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
ఇప్పుడు నేను కెమెరా కూర్చో. నేను ఒకటి అది ఎట్లా పోయింది అనేది కూడా మాకు తెలుసు. ఫోను వాళ్ళ నాన్న సిబ్బంది, వాళ్ళ బాబు 4 సార్లు తీసుకొని వచ్చిండు.
ఆయన 4 సార్లు సార్
అయినా కూడా మేము సైలెంట్ అయిపోయినాం.
ఒక్కసారి నా మాట వినండి సార్.
వాళ్ళ నాన్న సిబ్బంది అనుకొని వాళ్ళ నాన్న ద్వారా ఫోన్ పోయింది, ఫోన్ ద్వారా కిటికీ ద్వారా వచ్చింది అది.
సార్ ఇగో ఒక్క మాట నా మాట వింటారా?
ఓకే చెప్పండి, ఓకే చెప్పండి సార్.
నేను నా డ్యూటీ చేసుకుంటున్నా.
ఓకే
ఎప్పుడైతే క్లాసెస్ వాళ్ళు మొత్తం వచ్చిన రష్ అవర్లో మేము ఎన్ని ఎలిమినేషన్ చేసినా కూడా అక్కడ ఉన్న వాళ్ళు 4 సార్లు ఎందుకు వచ్చిండు ఈ అబ్బాయి, దేనికి వచ్చిండు అని నేను అడిగిన.
ఓకే మీరు అడిగారు. ఓకే రైట్,
అడిగిన తర్వాత నా డ్యూటీ చేస్తున్నా, ఎక్కడ ఆయన ఎట్లా పెట్టుకొచ్చిండు అనేది నేను ఇక్కడ ఫిల్టర్ చేసిన.
ఓకే. వాళ్ళ నాన్న ద్వారా పంపించుకున్నాడు ఫోన్, వాళ్ళ నాన్న సిబ్బంది.
నేను ఎవరు వాళ్ళ నాన్న నువ్వా?
వాళ్ళ నాన్న వాళ్ళనే.
మరి ఇంకా ఎవరు తెలుసు? మరి ఫోన్
మరి ఫోన్ ఎట్లా పోయింది మీరే
ఎట్లయితుంది?
అలౌట్ ఎందుకు అవుతుంది?
చెప్పండి.
నాకు అర్థం కాలేదు.
ఎట్లయితుంది?
అలౌట్ ఎందుకు అవుతుంది దాంట్లో అర్థం?
అది మీరు పిలుచుకోండి, మాట్లాడుకోండి. మేము దేనికైనా అట్లనే.
ఫోన్ ఎట్లా అలౌట్ అవుతుంది దాంట్లో?
ఇప్పుడు మీరు వెంటనే.
బాలకృష్ణ.